కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు. అది చేత కాకపోతే పాకుతూ పో. అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలానే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అటువంటిది ఈ మాత్రం కష్టానికి తలంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఇది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఎగిరే పక్షి, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తున్నదే ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేస్తున్న నీ మానసిక బాధల సంఖ్యలను తెంచుకో. పడ్డ చోట నుంచే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకున్న పరుపు నిన్ను చేదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నీ నుంచి వెళ్ళిపోకముందే వెలుతుర్లోకి వచ్చేసేయ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కను చిందిస్తేనే చరిత్రను రాయగలవని తెలుసుకో. చదివితే ఇవి అక్షరాలు మాత్రమే, ఆచరిస్తే అర్జునుడి గాండీవం నుంచి దూసుకొచ్చిన శస్త్రాలు ఇవి. Thank you.